ఈరోజు మాకు చాలా స్పెషల్ డే, ఎందుకంటే మా చిన్నుని ఫస్ట్ టైం స్కూల్కి పంపిస్తున్నాం. అఫ్కోర్స్ ఫస్ట్ టైం school అంటే మాకే కాదు, ఏ పేరెంట్స్ అయినా ఇలాగే ఫీల్ అవుతారు.
ఆరెంజ్ కలర్ వచ్చింది.
చిన్ను స్కూల్కి వెళ్తున్నావా?
ఎట్లా?
వెళ్తున్నా వెళ్తున్నా అనాలి. స్లేట్ తీసుకో, స్లేట్. వెళ్దామా స్కూల్కి?
వెళ్తా.
Let's go.
రీసెంట్గానే మేము విజయవాడ నుంచి తిరుపతికి షిఫ్ట్ అయ్యాం. షిఫ్ట్ అయ్యాక మా చిన్నుని నర్సరీకి జాయిన్ చేయాలని ప్లాన్ చేస్తే కరెక్ట్గా వసంత పంచమి టైంకి కలిసి వచ్చింది. చూడండి వాడి ఎగ్జైట్మెంట్, మాకంటే వాడే స్కూల్కి వెళ్ళడానికి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు.
అంతేనా? గో. ఉండు ఉండు.
Bye. Bye friends.
ఆంజీ.
జనరల్గా పిల్లలు చాలామంది స్కూల్ అంటే ఏడుస్తారు. మా వాడు మాత్రం రెడీగా ఉన్నాడు స్కూల్కి వెళ్ళడానికి. మా ఇంటి దగ్గరలోనే శ్రీ చైతన్య స్కూల్ ఉంది, దగ్గరుంది కదా అని ఇక్కడే జాయిన్ చేశాం. వసంత పంచమి సందర్భంగా స్కూల్లో అక్షరాభ్యాసం అరేంజ్ చేశారు. ఎంటర్ అయిన వెంటనే ఇక్కడ ఎంట్రన్స్లో టీచర్స్ గంధం రాసి బొట్టు పెడుతున్నారు.
ఎలా నాన్న?
మా వాడికి ఫ్యూ డేస్ బ్యాక్ తలకి పెద్ద దెబ్బ తగిలింది. అక్కడ టీచర్స్ దాని గురించి వాడిని అడిగితే వాళ్ళకి ఆన్సర్ ఇస్తున్నాడు.
మీ పేరు మేడం? మీ పేరు, ఫోన్ నెంబర్ చెప్పండి మేడం.
ఎందుకు అలా తగిలించుకున్నావు? జారిపడ్డావా?
ఏ క్లాస్ మేడం?
పేరెంట్స్ అందరూ వచ్చాక పూజ స్టార్ట్ చేశారు. అదేంటో పేరెంట్స్ రావాలంటే జనరల్గా మదర్స్ మాత్రమే వస్తారు. పేరెంట్స్ అంటే మదర్ ఫాదర్ ఇద్దరు కదా. కొంచెం ఇలాంటి అకేషన్స్లో కూడా టైం కేటాయించండి.
Hi friends, welcome in friends.
పైడిపాలగోత్రోద్భవస్య రామకృష్ణనామధేయస్య సుహాసిని నామామ్యాం పరిణితి నామామ్యాం లలిత్ కుమార్ నామధేయస్య సహకుటుంబస్య
ఇక్కడ వచ్చిన ఫాదర్స్ కొంతమంది పంతులు గారిని తొందర పెడుతున్నారు పూజ త్వరగా కంప్లీట్ చేయమని. మా ఆయన మాత్రం ఇలాంటి విషయాల్లో చాలా ఇంపార్టెన్స్ ఇస్తాడు. తనకి ముందు ఫ్యామిలీ, తర్వాత ఏదైనా. మన పిల్లలకి అక్షరాభ్యాసం అనేది చాలా ఇంపార్టెంట్ అకేషన్. అలాంటి సమయంలో కూడా పేరెంట్స్ లేకపోతే ఎలాగా?
వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేశర నందిని నిత్యం కష్టం వాగీశ్వరీ తథా కౌమారి సప్తమం ప్రోక్త అష్టమం బ్రహ్మచారిణే నవమం
కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర ఇక్కడ పూజ జరుగుతుంటే పైనుండి మా స్వీటీ తొంగి చూస్తుంది. మనకి పనులు అనేవి చనిపోయేదాకా ఉంటాయి. పనుల కంటే మనకి మన పిల్లలే ఇంపార్టెంట్ కదా.
శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః.
చాలామంది ఫాదర్స్ రాకపోయేసరికి మదర్స్ అక్షరాభ్యాసం చేయిస్తున్నారు. కానీ పంతులు గారు ఫాదర్ మదర్ ఇద్దరూ కలిసి అక్షరాభ్యాసం చేయించాలి అని చెప్పి చెప్పారు. పూజ అంతా కంప్లీట్ అయ్యాక పంతులు గారు అందరికీ సపరేట్ సపరేట్గా అక్షరాభ్యాసం చేస్తున్నారు. మేమైతే అందరిది కంప్లీట్ అయ్యేదాకా వెయిట్ చేసి లాస్ట్లో ప్రశాంతంగా చేయించుకున్నాం.
అవును, మనం బల్పం పట్టుకుంటాం కదా, అట్లా పట్టుకుంటాం.
ఇక్కడ చూడండి, ఫాదర్ రాకపోయేసరికి వాళ్ళ తాత చేత అక్షరాభ్యాసం చేయిస్తున్నారు.
నువ్వే రాసేసుకో నాన్న, వెరీ గుడ్ నాన్న నువ్వు.
ఇది అయిపోయిందా మేడం?
పంతులు గారు కూడా మా వాడి ఎగ్జైట్మెంట్ చూసి భలే మెచ్చుకున్నాడు.
అయిపోయింది కదా.
అట్లా కూడా ఫస్ట్ వచ్చేసిండాలి మీరు. మా కొబ్బరికాయ కొట్టుకుని వస్తాను.
చివరి దాకైనా ఉండాలి కదా.
ఏమేమి రాస్తావు? ఇప్పుడే రాయకూడదు నాన్న, ఏబిసిడీలో కొత్తగా వచ్చినట్టు ఏబిసిడీలో.
ఎందుకమ్మా
ఎందుకంటే దేనికమ్మా?
ఓం చెప్పండి.
ఓం చెప్పు.
ఓం సరస్వత్యై విద్మహే వాగ్దేవత ధీమహి తన్నో వాగ్దేవి ప్రచోదయాత్.
ఓం సరస్వత్యై విద్మహే వాగ్దేవత ధీమహి తన్నో వాగ్దేవి సు మమ పుత్ర శుభముహూర్తే అహం శుభ సమయే అక్షరాభ్యాస శ్రీ వాగ్దేవి అనుకూల్యత సిద్ధ్యర్థం అహం మమ పుత్ర అక్షరాభ్యాస కరిష్యే.
మమ పుత్ర శుభముహూర్తే అహం శుభ సమయే అక్షరాభ్యాస శ్రీ వాగ్దేవి అనుకూల్యత సిద్ధ్యర్థం అహం మమ పుత్ర అక్షరాభ్యాస కరిష్యే. నాన్న ఇప్పుడు రాయనైనా నువ్వు.
ఇప్పుడు ఏది యాడ పెట్టాడు?
అక్కడ బియ్యంలో చూడండి, బియ్యంలో మిడిల్లో
బియ్యంలో పెట్టాడు లోపల. రాద్దామా? ఇప్పుడు అది సరిగ్గా పట్టు.
ఓం నమ శివాయ.
రాయ్.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ అను. నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం మళ్ళా రాయండి.
మళ్ళీ ఓం
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ చెప్పు, నారాయణ ఆయ.
నారాయణ.
ఓం నమో నారాయణాయ. ఇంకా ఒక సంవత్సరం పని నాన్న వస్తుంది.
నేర్పించారు. అదిగో పలకండి.
బల్పం తీసుకో ఇప్పుడు రాయి స్లేట్.
నేను కూడా పట్టుకున్నా. నేను పట్టుకున్న తర్వాత నువ్వు తిరిగిపోయి ఫస్ట్ నాన్న, తర్వాత నువ్వు, ఓకేనా?
నాన్న పట్టుకొని ఫస్ట్, మళ్ళీ తర్వాత నువ్వు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
శివాయ.
శివాయ. ఓం నమ శివాయ. ఇప్పించండి.
నమో శివాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో
నమో నారాయణాయ. నేను చెప్తాను. ఓం నమో నారాయణాయ.
నారాయణాయ.
ధన కనక వస్తు వాహనాది వృద్ధిరస్తు, వంశోభివృద్ధిరస్తు, వ్యాపార అభివృద్ధిరస్తు.
కనపడ్డం.
అమ్మవారికి దండం పెట్టుకున్నానా? రావేస్తు. ఓం శ్రీ సరస్వతీ దేవతాభ్యో నమో నమః. మంగళ నీరాజనం దర్శయా. కటాక్ష సిద్ధిరస్తు. తథాస్తు. కరుణా కటాక్ష సిద్ధిరస్తు. అమ్మవారికి.
అదండి ఫైనల్గా మా వాడి ఫస్ట్ డే స్కూల్ అక్షరాభ్యాసం అలా జరిగింది. అంతా జరిగి రివర్స్లో వచ్చేటప్పుడు కూడా మా వాడి హుషారు ఏమాత్రం తగ్గలేదు. మా ఈ ఫ్యామిలీ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి.
<laughs>
రే.